చెపాక్ వేదికగా నిన్న గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో 23 బంతుల్లో 51 పరుగులు చేశాడు శివం దుబే. 5 సిక్సర్లు 2 ఫోర్లు బాదాడు. అంతకు మునుపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో కూడా దుబే ఆకట్టుకునే ప్రదర్శన చేశాడు. ఛేదనలో తొలుత నిదానంగా ఆడిన అతడు తర్వాత గేర్ మార్చి దూకుడుగా ఆడుతూ పరుగుల వరద పారించాడు. 28 బంతుల్లో 34 పరుగులు చేశాడు. చెన్నై జట్టు కంటే ముందు Shivam Dube RCB, Rajasthan Royals franchise కూడా ఆడాడు. కానీ అక్కడ అద్భుతమైన ప్రదర్శన చేయలేకపోయాడు. కానీ సిఎస్కేలో అడుగుపెట్టాక చెలరేగి ఆడుతున్నాడు. ఇందుకు గల కారణాన్ని కూడా చెప్పడం జరిగింది. చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజీ ఇతర ఫ్రాంచైజీల కంటే భిన్నమైనది. సిఎస్కే నాకు అత్యద్భుతమైన స్వేచ్ఛనిచ్చింది. ముఖ్యంగా ధోని భయ్యా నా మీద చూపించే స్పెషల్ ఇంట్రెస్ట్ వాళ్ళ కోసం, మా కోసం ఆయన ఎన్ని మ్యాచెస్ ప్రాక్టీస్లో మమ్మల్ని ముందుకు నడిపించారనేది మాకు మాత్రమే తెలుసు. మాతో పాటు ఆయన ఈక్వల్గా కష్టపడతారు. అదే మాకు మేలు చేస్తుంది. హై స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేయమని నన్ను మా జట్టుతో పాటుగా ధోని భయ్యా కూడా సూచించారు. నేను అదే కోరుకున్నాను. ఇక గుజరాత్ బౌలర్ల షార్ట్ బాల్స్ వేస్తారని ముందే గ్రహించా. అందుకు తగ్గట్టుగానే నేను ప్రిపేర్ అయ్యానంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే తన విజయానికి, తను ఇంతలాగా చెలరేగిపోవడానికి కారణం చెన్నై జట్టుతో పాటుగా మహేంద్ర సింగ్ ధోని కూడా కారణం అని చెప్పాడు.